Vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో అధ్యక్ష స్థానానికి ఎర్ర శ్రీనివాస్, జిల్లా అధ్యక్ష స్థానానికి తాటికొండ పవన్ పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం vemulawada శ్రీ వాసవిమాత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అభ్యర్థులు ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం జిల్లా పట్టణ అధ్యక్ష ఎన్నికల బరిలో తాము పోటీ చేస్తున్నామని, సంఘం అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి తాము ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటామని అన్నారు. ఆర్యవైశ్యులు తమ అమూల్యమైన ఓటు వేసి తమను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఆర్యవైశ్య సంఘం బలోపేతానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
వాసవి మాతాకి.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వరూపా ప్రసూతే సాధోంద్రేశ ముహూర్తోస్తు ముహూర్తోస్తు యశో నామరూపాభ్యాం అవజాంతే అగజాన పద్మార్కం గజానన మహర్నిశమనేకదం ప్రతినంత దేవతారాబలం చంద్రబలం సర్వావస్థాంగతోశ్వరే పుండరీకాక్షాంతబాహ్యం తత్ర శ్రీ విజయో భూతే ధ్రువాన్ హేతర్మధర్మమాం ఇతే సకల సర్వేశ్వర మాతాకు.
ఏ రావు, దండం పెట్టాలి, ఆశీర్వాదం తీసుకోవాలి.
మీ ఓటు మాకు, అన్న ఓటు మాకే, అన్నట్టు మాకే.
వస్తాం. మేము చేసే కార్యక్రమం అభ్యాసంగం బలపరుస్తున్నా నీకు నేను తమ్ముని, ఆమె నీకు మరదలు.
మీరు వాళ్ళు అట్నే పోనీ, వాళ్ళు ఎండి కానీ లేడీస్ వాళ్ళు అందరూ పడదు.
నాయకత్వం,
వర్ధిల్లాలి.
నాయకత్వం, పవన్ కుమార్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
మళ్ళొకసారి.
పట్టణానికేమో ఎర్రం శ్రీన్న, జిల్లాకేమో పవనన్న. అల్లుడు.
అల్లుడు జై.
మాతాకు పట్టణం జిల్లా అభివృద్ధి కావాలి మీ ఆధ్వర్యంలో.
Thank you very much.
Congratulations.
Thank you.
పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ఎన్నికల బరిలో నేను పోటీ చేయుచున్నాను. ప పదమూడు నాడు ఎలక్షన్ ఉన్నాయి, దాని భాగంగా నేను పోటీ చేయుచున్నాను. గతంలో నేను వాసవి అభ్యుదయ సంఘం తరఫున సా చాలా సేవ సేవా కార్యక్రమాలు చేశాను. మీ అందరికీ తెలుసు నేను చేసేది. నేను అభివృద్ధి పథంలో ముందు ఉంటాను. మీరు ఏమి అడిగినా నేను వెనక వెనక వేయను. మరియు ముఖ్యమైన విషయం ఏమిటంటే పట్టణంలో పేద పేదలకు ఇండ్లు లేని వాళ్ళకు ఐదు ఆరు నెలల టైంలో నాలుగైదు ఎకరాల జాగాలో ప్లాట్లు కొట్టి ఇన్స్టాల్మెంట్ మీద నేను ఇవ్వగలను అని చెప్తున్నాను, హామీ ఇస్తున్నాను. నా మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించగలరు. ముఖ్యంగా ఎన్నో కార్యక్రమాలు చేసినా మీకు తెలుసు, ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం తరఫున నేను ఎన్నో కార్యక్రమాలు చేసిన. దయచేసి మీరు అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.
జై వాసవి మాత, జై జై వాసవి మాత.
rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు ఈ నెల వచ్చే నెల పదమూడవ తారీఖు రోజు ఎన్నికలు నిర్వహించబడుతున్నాయి సిరిసిల్ల పట్టణంలో. ఈ యొక్క ఎన్నికల భాగంగా నేను rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా పోటీ చేస్తున్నాను. నా పేరు తాటికొండ పవన్ కుమార్. నేను గతంలో పట్టణ vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా మా యొక్క ఆర్యవైశ్యులకు సేవలు అందించాను. అలాగే చాలా కార్యక్రమాలు ఈ దాదాపు నేను పద్నా పదమూడు పద్నాలుగు ఏళ్ళ కిందనే పట్టణ సంఘం అధ్యక్షునిగా కొనసాగిన అనంతరం జిల్లా కన్వీనర్గా చాలా పదవులు చేపట్టి చాలా కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఒక వందల కార్యక్రమాలు చేపట్టి చాలా మందికి నా యొక్క సేవలు అందించిన వారికి చేదోడు వాదోడుగున్న జిల్లా వ్యాప్తంగా కూడా నాకు చాలా పరిచయాలు ఉన్న ప్రతి మండలంలో అధ్యక్షునితో కానీ అక్కడ ఉన్నటువంటి వారి అందరితోటి కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి. ఈ యొక్క rajannasiricilla జిల్లా కౌన్సిల్ సభ్యులందరికీ నా యొక్క విజ్ఞప్తి, నాకు మీరు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించినట్టయితే నేను మీకు twenty four hours call your call dial your president number ద్వారా మీకు సేవలు అందిస్తానని ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్క కౌన్సిల్ సభ్యుని కూడా మరోసారి నా యొక్క విజ్ఞప్తి, పదమూడవ తారీఖు వచ్చే నెల పదమూడవ తారీఖు నాడు ఎన్నికల్లో పాల్గొని నాకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాను. అలాగే నిన్న నోటిఫికేషన్ విడుదలైంది. ఈరోజు ఎన్నికల ప్రచారం మహిళామణులు మరియు మేము కూడా కలిసి ప్రారంభించిన ప్రచారాన్ని రేపు ఉదయం పదకొండు గంటలకు స్థానిక పాత మధు హాస్పిటల్ కూరగాయల మార్కెట్లో పాత మధు హాస్పిటల్ గారి యొక్క హాస్పిటల్ ప్రక్కన మా యొక్క పట్టణ మరియు జిల్లా ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నాం. కావున ఆర్యవైశ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
ఇప్పుడు జరగబోయే పట్టణ సంఘం అధ్యక్షుని ఎలక్షన్స్ ఈ పదమూడవ తేదీన జరగబోతున్నాయి. మరియు జిల్లా సంఘం ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. అందులో భాగంగా మన ఎర్ర శ్రీనివాస్ అన్నగారు నిలబడుచున్నారు పట్టణ సంఘానికి సంబంధించి. జిల్లా సంఘ సంఘానికి సంబంధించి పవన్ అన్న గారు, తాటికొండ పవన్ గారు నిలబడుతున్నారు. వీళ్ళందరికీ వీళ్ళిద్దరికీ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాము. మరియు మళ్ళీ ఇంకొక విషయం, ముఖ్య విషయం చెప్పేది ఏంటంటే, గత రెండు సంవత్సరాలుగా ఎర్ర శ్రీనివాస గారు మా వాసవి అభ్యుదయ సంఘానికి ప్రెసిడెంట్గా చేశారు, పరిపాలన చేశారు. అది ఎలా ఉంది అంటే, ఒక్క అన్నగా, తోడబుట్టిన సోదరినిగా సోదరిగా ప్రతి ఒక్కదానికి ఆపదకి సంపదకి అండగా మాకు నిలిచాడు. టూ ఇయర్స్ నుంచి మేము ఇట్లా కలిసి ఉన్నామంటే మా అన్న పరిపాలన ఎలా ఉందో మీరే ఆలోచించాలి. అలానే ఆలోచించి మనం అందరం కూడా ఆయనకు ఓటేసి గెలిపించుకున్నాం అనుకో, మనందరికీ మంచిగా జరుగుతుంది. అందరం కలిసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం.